హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఇప్పుడు మనం చూస్తున్న వీడియో వచ్చేసి దీనికంటే ముందు మ్యారేజ్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను కదా, దానికి రిలేటెడ్ వీడియో ఇది. మ్యారేజ్ అయిపోయిన తర్వాత వెనకనే చర్చి వెనకనే బ్యాక్ సైడ్ చర్చికి సంబంధించిన గార్డెన్ ఇదంతా. ఆ గార్డెన్లో photoshoot జరుగుతుంది. photoshoot అయితే మామూలుగా లేదు. పాపం ఆ ఫోటోగ్రాఫర్ని అష్ట కష్టాలు నానా తిప్పలు పెట్టి తను మాకు రావాల్సిన విధంగా ఫోటోలు తీయించుకుంటున్నాము. చూడండి, జెంట్స్కి తీయడానికైతే తనకేమంత కష్టం అనిపించలేదు. అలా ఉండండి ఇలా ఉండండి అని చెప్పేసి ఫోజులో ఫోటోలు తీసింది. కానీ లేడీస్ దగ్గరికి వచ్చేసరికి చూడండి, గర్ల్స్ దగ్గర మాత్రం అసలు ఒక్క రకంగా కాదు. ఒకళ్ళని ఇలా ఉంచేసరికి ఇంకొకళ్ళు ఇంకో విధంగా అట్లా. అలా మేమైతే మ్యారేజ్ కోసం ఉదయం 10 గంటలకు బయలుదేరాము, బయటకు వచ్చాము రూమ్లో నుంచి. మళ్ళీ లంచ్కి వెళ్ళేసరికి మాకు 4 అయింది, 4, 4:30 అయింది. ఇక్కడ జర్మనీలో అయితే అసలు 12 నుంచి 1 లోపే లంచ్ కంప్లీట్ చేసేసి అన్నీ క్లోజ్ అయిపోతాయి రెస్టారెంట్లన్నీ. మేము మ్యారేజ్ టీము ముందుగానే బుక్ చేసి హోటల్ రెస్టారెంట్ వాళ్ళకి చెప్పామన్నమాట, ఇలా మ్యారేజ్ అయిపోయిన తర్వాత వస్తామనేసి. ఎంతమంది మెంబర్స్ అని అడిగితే ఇలా అని చెప్తే సరే అని చెప్పి వాళ్ళు అందుకు ఒప్పుకొని 4 వరకు వెయిట్ చేశారు. ఈ లోపు కూడా మాకు 2, 3 కాడ నుంచి మాకు ఫోన్లు ఒకటే ఫోన్లు చేస్తూ ఉన్నారు, వస్తున్నారా వస్తున్నారా అనేసి. అంటే వాళ్ళు అది రూల్ వాళ్ళది, 1, 1:30 కల్లా క్లోజ్ అయిపోతే మా కోసం ఆ రోజు 4 వరకు ఉంచారు. 4ంటికి మేము లంచ్కి వెళ్ళేసరికి 4 అయింది. ఇక్కడ లంచ్ వచ్చేసి రెస్టారెంట్స్లో ఎలా ఉంటుందో ఈ వీడియో కంటిన్యూషన్లో చూద్దాము. ఈ వీడియో కంటిన్యూషన్లోనే రెస్టారెంట్ మేము చేసిన లంచ్ మొత్తం కూడా ఈ వీడియో కంటిన్యూషన్లో చూద్దాము. అయితే నాకు రెస్టారెంట్లో మాత్రం ఒక విషయం చాలా బాగా నచ్చింది. అదేంటో మనం రెస్టారెంట్లోకి ఎంటర్ అయినప్పుడు నేను మీకు చూపిస్తాను, చెప్తాను కూడా.
So boys, I was just gonna ask you also style. Sit with the groom somewhere, somewhere, somewhere. The same, yeah, maybe here. And maybe you can hug him and stay in the middle. Boy. Groom, maybe someone on the side. Closer.
Closer.
<laughs> Okay, now will be my version of posing.
Yeah.
Let's stay a bit far. Yeah. And then In the middle, boys stay in one line with you.
Yeah, now I'll tell this, you go that way. And Jyoti comes here, Sneha goes there, okay?
Yeah, and then everyone should close or open
Auntie photo நல்லா இருக்கா?
Maybe you go left and right and then I
jacket, so it should be the same.
Okay.
this side.
What do you prefer?
Okay.
Open.
Open, open, open.
You come this way.
<laughs> So, and two boys on this side and two boys on this side, and boys also
Yeah. Auntie எங்களை எப்படி photo எடுங்க?
photo తీసుకో.
turn like one on one side.
Ask her to take us. Smile.
Good, good, good.
Uncle.
ఎవరిని అంటున్నావు?
Uncle, take your specs, uncle.
And now everyone look at the groom. Groom smiling.
Look seriously.
Cheese. Yes.
<laughs>
Done, done, done.
Oh, she came. She's ready. Come. Yeah.
So, yeah, girls.
We want to plan something. Left, right, left.
Uh-huh. Uh-huh. Okay. Yeah. Now I just have to see everyone. Uh-huh. So more.
Is that okay?
Okay, then we need to do, like not one line, but just a bit.
Yeah.
Yeah, like that, because then I cannot see.
Come You come this way.
Mm-hmm. Yes. Yes, and then closer.
ఇక అలా వి షేప్ లో.
వి షేప్లో but
Yeah, and closer, because when you stay in one line, then the point of focus will be.
Understood. Understood.
ఒకరినొకరు బ్లాక్ చేస్తూ ఉంటారు.
Uh-huh.
No? No?
Yes. You just need to
Full. నా జుట్టు బాగానే ఉందా?
And this is you just need to come.
నేను సడన్ కనిపిస్తాను.
No, you feel perfect. You just a bit more.
ఎవరు బాధ వాళ్ళది.
ఒక్క నిమిషం.
Yeah, now it's good. And maybe girl.
Just second. Sorry, sorry, sorry.
Yes, okay. Girls, maybe you will show your flowers now.
This side.
Yeah.
ఒకళ్ళు మీరు అటు Side,
Just maybe it comes.
మీరు అటు పెట్టండి,
మీరు ఇటు సైడ్.
And then a bit, yeah.
మీరు ఇటు పెట్టండి.
A bit up.
Lift it up.
A little bit more. <laughs> Yeah, it's good now. Done. Yes, done.
We'll take like this.
<laughs> The nice.
We'll take like this.
It's also nice to get it so fine.
పైకెత్తండి, వాళ్ళు నడవాలి.
మీరు కూడా.
So it would be nice if you would. Done. Yeah, that was nice. <laughs> Now I need you put it down, and you just put them a bit up.
ఇలా పెట్టండి.
Yes. Yes, yes, yes.
మీరు కాదు, మీరు కిందకి పెట్టండి.
You guys put it down. Only I put it on the top.
Yeah. Because and everyone look there.
ఊరి పెట్టుకోకూడదమ్మా నేను.
Look just to the right. Oh, look at boys.
మరీ ఎక్కువ చేస్తున్నావు.
నిజమయ్యా.
ఫ్యూచర్ అయితే వీళ్ళ మొహాలకే చూడాలి.
Surya, can you put it a bit closer to you, closer to the body? Uh-huh. No, girl. Just Surya, girls, look at the boys.
నువ్వేమా?
Surya.
I try to.
Two, go! And then you throw it back. <laughs> It's done. So we can do a movie 21 in a row.
ఇక ఇప్పటికైతే మా photoshoot complete కావచ్చింది. అందరూ కూడా చాలా ఆకలితో ఉన్నా కూడా ఫోటో అనేసరికి చాలా ఉత్సాహంగా ఉన్నారు, ఆకలిని మర్చిపోయి. మరి మేమైతే ఎట్టకేలకు రెస్టారెంట్లో అడుగు పెట్టాము. రెస్టారెంట్ చూసారా ఎంత ఖాళీగా ఉందో అసలు. అంటే ఈ టైంలో ఎవరు తినరనమాట. 12 నుంచి 1 లోపే ఇక్కడ వాళ్ళ లంచ్ అయిపోవాలి, అంత టైం ప్రకారం తింటారు. ఈవినింగ్ అయితే 7 కల్లా కంప్లీట్ చేసుకుంటారు డిన్నర్. చూడండి అంత ఖాళీ, మేమే మా మ్యారేజ్ టీం మాత్రమే ఉంది. వచ్చాం, మా కోసం వెయిటింగ్ అనమాట రెస్టారెంట్ వాళ్ళు. ఇక వచ్చేసి మాకు అలర్ట్ చేసిన ఈ టేబుల్ దగ్గర ఎవరికి నచ్చిన చోట వాళ్ళు కూర్చుంటున్నారు. అవైతే మెనూ కార్డ్స్. ఇక్కడ మెనూ చూస్తే మెనూలో డ్రింక్స్ ఉంటాయి. డ్రింక్స్ అంటే మనకి ఇండియాలో దొరికినట్టే కోకా కోలా, లిమ్కా లేదు నేను చూడలేదు. స్ప్రైట్ అంటే, థమ్స్అప్ అంటే ఇలాంటివి ఉంటాయి.
అయ్యయ్యో, సరే ఏందమ్మా ఉంది.
మిగతా డ్రింక్స్ అంటే చెప్పే పని లేదు. డ్రింక్స్కి ఇక్కడ పెట్టింది పేరు హాట్ డ్రింక్స్కి అయితే. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ఆర్డర్ చెప్పేశారు. రైస్ అయితే మాత్రం దొరికిద్ది, కానీ అది మన ఇండియాలో లాగా కడుపు నిండా ఇష్టం వచ్చినంత తినడానికి లేదు. ఒక బౌల్లో ఇస్తారు, ఎక్స్ట్రా కావాలంటే చార్జ్ చేస్తారు. ఒక చిన్న బౌల్ కప్పులో ఇస్తారు. మేమైతే ఇక్కడ రోటీస్ ఎవరికి నచ్చిన విధంగా అసలు మ్యాంగో చికెన్ అంటే చూడండి, అది వచ్చేసి మ్యాంగో చికెన్, ఇంకోటి వచ్చేసి చిల్లీ చికెన్, పన్నీర్ చికెన్ అని, పాలక్ చికెన్ అని, రోటీస్, బిర్యానీ. మనకి ఇక్కడ ఏ రెస్టారెంట్ అయినా, ఏ ఫుడ్ అయినా, ఏ ఐటమ్ అయినా కూడా ఇండియన్ టేస్ట్ అయితే అస్సలు దొరకదు.
అదే
అయినా సరే తినాలి కాబట్టి నేను mango juice, biryani, chilli chicken order చెప్పాను.
ఫుడ్ ఆర్డర్ ఇచ్చామంటే హోటల్లో తర్వాత తీరిగ్గా చూస్తే
నేను రెస్టారెంట్ గురించి ఒక విషయం చెప్తానన్నాను కదా స్టార్టింగ్లో, అదేంటంటే చూడండి, ఈ రెస్టారెంట్లో టేబుల్స్ అన్నీ వచ్చి కూడా కుట్టు మిషన్.
మిషన్ ఇండియన్
మనకి ఇండియాలో కుట్టు మిషన్ పాడైపోతే అది ఉల్లిపాయల వాళ్ళకి వేసేసుకుంటాము, కానీ ఇక్కడ అలా కాదు, కుట్టు మిషన్తో ఇలా టేబుల్స్ అరేంజ్ చేశారు.
ఏదో టేస్ట్ చేస్తాను. చూడు, మ్యాంగో
ఇంకా మేమైతే ఎలాగో మనకు అక్కడ టేస్ట్లు నచ్చవు, అయినా సరే ఎలాగో అయిందనిపించి ఆకలి కదా తినాలి తప్పదు, అలా కొంచెం కొంచెం తినేసి చాలా వరకు కూడా మిగిలిచ్చి వదిలేసేసాము. ఏదో ఆకలి కోసం అయితే తిన్నాం కానీ. ఇక ఈవినింగ్ అయిపోయింది. ఇంటికి బయలుదేరేటప్పుడు ఈ దారిలో పక్కనే ఒక హార్బర్ ఉంది. ఈ హార్బర్ దగ్గర ఫోటోషూట్ చేసుకుందామని, అంటే ఇక్కడ మా పిల్లలు ఫోన్లో ఫోటోలు తీసుకుందామని వచ్చారు. ఈ హార్బర్ వచ్చేసి చుట్టుపక్కలంతా ఫుడ్ కానివ్వండి అన్నిటికీ కూడా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ అంతా ఈ హార్బర్ వల్లనే జరుగుద్ది అంట, ఈ హార్బర్ నుంచే జరుగుద్ది. మా వాళ్ళు అయితే ఇక్కడ ఫోటోలు దిగుతున్నారు, నచ్చిన ఫోటోలు అందరూ ఫోటోలు తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఫోటో షూట్ అయ్యేసరికి, ఇక్కడ కూడా ఫోటోలు అయిపోయేసరికి ఒక అరగంట పైనే పట్టింది.
ఆ తర్వాత మేము ఇంటికి బయలుదేరాము. ఇక్కడ ఫొటోస్ కంప్లీట్ చేసుకొని అందరం కలిసి కారులో ఇంటికి బయలుదేరాము. ఒక కారు వెనక ఒక కారు బయలుదేరింది. మేమున్న కారులో అయితే మామూలు గొడవ కాదు. ఇక్కడైతే మా పెద్ద అబ్బాయి నన్ను ఇమిటేట్ చేస్తూ తనే వీడియో తీస్తూ ఈరోజు నాకు రెస్ట్ ఇచ్చి ఇక్కడ హాయ్ చెప్పమంటున్నాడు అందరినీ కూడా. చాలా హ్యాపీగా గడిచిపోయింది ఈరోజు. మాకు ఎలా గడిచిపోయిందో ఫాస్ట్గా మాకే తెలియలేదు. మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ కాదు 9, 7:30 వరకు కూడా చాలా ఫాస్ట్గా హ్యాపీగా గడిచిపోయింది. లంచ్ కానివ్వండి, మేము అక్కడ ఫోటోషూట్ కానివ్వండి, మ్యారేజ్ కానివ్వండి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు అందరూ. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.